సార్ గారికి స్వాగతం, సుస్వాగతం తెలుపుకుంటున్నాము. నమస్కారం సార్, నమస్కారం. డీలర్లకు, ప్రజలందరికీ కూడా నమస్కారం. దయచేసి కూర్చోవలసిందిగా కూడా ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. గతంలో మనకు ఎండిఓ వ్యవస్థ ఉండేది. ప్రతి అనేవాడు ఒక్కొక్క షాప్కు మూడు మూడు రోజులు మనకు కేటాయించడం జరిగేది. దానివల్ల స్థానిక ప్రజలు కొంత ఇబ్బందులు గురయ్యేవాళ్ళు. అంటే ప్రజలకు ఎప్పుడు అనుకూలమైన పరిస్థితుల్లో తెచ్చుకోవడానికి వీలు లేకుండా 14, 19 మధ్యలో ఎక్కడైతే డీలర్ల వ్యవస్థ ఉండిందో సేమ్ మనకు 50 6 గంటలకి ఉదయం తెరుచుకొని లబ్ధిదారు సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు మనకు చౌక ధరల దుకాణాలు మొదలు అవ్వడం వలన ఈ పనులకు పోయే ప్రజల
డీలర్లకు, ఇక్కడ వచ్చిన ప్రజలకు, పత్రికా విలేకరులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఈరోజు స్టోర్ వద్దనే గత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటి వద్దకే రేషన్ అని చెప్పి వ్యాన్లు పెట్టారు. అందరూ ఏమనుకున్నారంటే ఇంటి వద్ద కంటే మా ఇంటింటికి వచ్చి ఇస్తారని చెప్పి చాలా ఇది అనుకున్నారు. కానీ వాళ్ళు ఏం చేసినారు, ఎక్కడో వీధిలో పెడతారు. అలాంటి కార్యక్రమం తీసేసి మరీ జరిగింది. మీరు ఎప్పుడు కావాల్సి అప్పుడు వచ్చి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు చాలా అవస్థపడినారు. ఆ అవస్థను తీసేసి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఆలోచించి, మన కాలవ శ్రీనివాసులు గారు కూడా ఇవన్నీ ఆలోచించి
మీడియా వారి మిత్రులకు అందరికీ నమస్కారములు. ముఖ్యంగా ఏమంటే గాదిలేనట్ల అన్నట్ల ఇంతకుముందు ఎక్కడో రావడము, ఆటో పెట్టడము, మీరు పోవడము, తీసుకురావడము, వాళ్ళు వస్తారని చెప్పి మీరు అక్కడ ఉండడము, వెయిట్ చేయడం, ఇవన్నీ లేకున్నట్ల రేషన్ డిపోలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితేనేమి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా
ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రజలు, పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారాలు. ఒక మంచి కార్యక్రమం. నిన్నటిదాకా ఎండియు వెహికల్స్ ద్వారా సరఫరా అవుతున్న రేషన్ను ఎఫ్ఈ షాప్లోనే మీకు ఎప్పుడు తీరిక దొరికితే అప్పుడు అందించే ఏర్పాటు చేస్తా ఉంది ఈ కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, బీజేపీ నాయకత్వమైనా ప్రజలకు మంచి జరగాలి, ప్రజలు ఇబ్బందులు పడకూడదని ఆలోచన చేసే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం ఈరోజు. మీకు అందరికీ తెలుసు నిన్నటిదాకా మీరు పడిన బాధలు. ఆ ఎండియు వాహనం రిపేర్కి వస్తే మీకు రేషన్ అందేది కాదు. మీకు తీరిక దొరికినప్పుడు, మీరు ఇంట్లో అందుబాటులో ఉన్నప్పుడు ఆ రేషన్ బండి మీ దగ్గరికి వచ్చేది కాదు. అది వచ్చినప్పుడు మీరుండే అవకాశం లేకపోతే మళ్ళా ఎప్పుడో రేషన్ తెచ్చుకునేదానికి వీలుండేది. ఇప్పుడు స్పష్టంగా ప్రభుత్వం ఆదేశించింది, ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు ప్రతి రేషన్ షాపుకు తెరిచే ఉంటారు. అట్లాగే సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు మళ్ళా తెరుస్తారు. అంటే 12 నుంచి 4 గంటల వరకు ఉండదు తప్ప మధ్యాహ్నము. ఉదయం 8 నుంచి రాత్రి 8 వరకు మీరు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు రేషన్ తెచ్చుకునేదానికి మీకు వెసులుబాటు వస్తూ ఉంది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా 29,796 రేషన్ షాపులు ఉన్నాయి మనకు. అన్నిట్లోనూ ఈ రోజు నుంచి రేషన్ షాపులోనే బియ్యము ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి మనమందరం కూడా కృతజ్ఞులై ఉండాలా. ఇక్కడ మన నియోజకవర్గంలో 98,444 కార్డులు ఉన్నాయి. వీళ్ళందరికీ ఉపయోగం వస్తుంది. వీళ్ళందరూ వాళ్ళకు తీరిక దొరికినప్పుడు వచ్చి రేషన్ తీసుకునేదానికి అవకాశం వస్తూ ఉంది. దీన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని, మీకు అవకాశం ఉన్నప్పుడు రేషన్ తీసుకునే వెసులుబాటు కల్పించిన ప్రభుత్వానికి ఎప్పుడూ కూడా రుణపడి ఉండాలని మిమ్మల్ని నేను పేరు పేరున కోరుకుంటూ, మన రాయదుర్గంలో ఇక్కడ మనం షాప్ నంబర్ 11 11వ షాపులో షాపు డీలరు మహేష్ 100కి 100% ఈ సరుకులను పంపిణీ చేస్తా ఉన్నాడని తహసీల్దార్ గారు చెప్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి రేషన్ అందించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. చాలా సంతోషం. ఈ షాపులో 1023 కార్డులు ఉన్నాయి. సో 1000 కార్డులకు ప్రతి నెల క్రమం తప్పకోకుండా రేషన్ అందిస్తా ఉన్నారు కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోమని. ఇదే కాకుండా మనం చెప్పిన సూపర్ 6 కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ అమలు చేస్తూ ఉన్నాం. 10 లక్షలకు పైగా, 10 లక్షల కోట్లకు పైగా అప్పులు పెట్టిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. వాటికి వడ్డీలు కట్టడానికే ఇబ్బంది అయిపోయింది. అది తట్టుకుంటూనే ప్రజలకు ఏమీ తక్కువ కాకుండా చూసుకోగలుగుతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. మొదటి నెలలోనే 1000 రూపాయలు పెన్షన్ పెంచి 3000 4000 చేశాం. అంతకుముందు 3 నెలల బకాయిలతో పాటు 7000 రూపాయలు పెన్షన్ ఇచ్చాం. నేను నిన్న వెళ్ళా, ఒక 14 అబ్బాయి 15,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తా ఉంది దివ్యాంగుల పెన్షన్ రూపంలో. దానివల్ల కింద 10,000 ఉంది, తర్వాత 6,000 ఉంది, మళ్ళా 4,000 ఉంది. నిన్ననే ఓ మాట చెప్పాడు మన నాయకుడు, దేవుడు నాకు అవకాశం ఇస్తే ఇంకా పెంచాలని ఉంది, ఆర్థిక పరిస్థితి సహకరించడం లేదని ఒక గొప్ప మాట చెప్పాడు. అంటే కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని గట్టెక్కించడంతో పాటు పేదలను ఆదుకోవడంలో దేశంలోనే ఒక ఆదర్శవంతమైన పరిపాలనను అందిస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇట్లాంటి కార్యక్రమాలు ఎక్కడా జరగడం లే. మీ బంధువులంతా కర్ణాటకలో ఉంటారు, అక్కడ పోయినవాడు అడగండి, ప్రభుత్వం మీకు ఎంత పెన్షన్ ఇస్తా ఉంది, మాకు 10,000 15,000 కూడా ఇస్తా ఉన్నారు, మీకు అట్లాంటిది ఏమైనా ఉందా అని ఒకసారి మీరు తెలుసుకోండి. దేశంలోనే ఇంత పెద్ద ఎత్తున 64 లక్షల మందికి ప్రతి నెల పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కాబట్టి ఇస్తున్న మంచి కార్యక్రమాల్లో ప్రజల భాగస్వామ్యం ఉండాలా. మున్సిపాలిటీలో నాకు తిరుగులేని మెజార్టీ ఇచ్చారు. 16,000 మెజార్టీ ఇవ్వడం అంటే ఆషామాషి కాదు. కాబట్టి మీకు ఎంత చేసినా తక్కువే, ఎన్ని కార్యక్రమాలు చేసినా మీరు చూపెట్టిన అభిమానం, మీరిచ్చిన మెజార్టీకి అవి తక్కువగానే నేను భావిస్తా. తప్పకుండా మున్సిపాలిటీలో అన్ని రకాల సేవలని ఇంకా విస్తృతం చేయడంతో పాటు మొన్ననే ఒక 3 కోట్లు అదనంగా తీసుకొచ్చాం. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఒక 50 కోట్లు ఇమ్మన్నాం ఈ 5 సంవత్సరాల కాలంలో. అవి కూడా మంజూరైతే సంవత్సరానికి 10 కోట్లు 10 కోట్లు అట్లా లెక్కన మంజూరైనా మనం అనేక కార్యక్రమాలు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడే శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. రోడ్డు ఒకటి కావాలంటే ఆ రోడ్డు కూడా పెట్టిస్తా ఉన్నాం. అంటే ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలనేదే నా తలంపు. ఈ వీధిలో తెలుగుదేశం ఓటర్లు ఉన్నారా లేకపోతే మరొకరు ఉన్నారా అని ఆలోచన చేయకుండా అక్కడ ఈ ప్రజలకు ఏ అవసరం ఉందో ఆ అవసరాన్ని తీర్చడమే ప్రాధాన్యంగా పెట్టుకొని పనిచేస్తా ఉన్నాం. కాబట్టి మీ ఆశీర్వాద బలంతో, మీ అందరి సహాయ సహకారాలతో మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని, మీ కష్టాల్లో మీ బాధల్లో ఎప్పుడు మీకు తోడుగా ఉంటామని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ అవకాశంలో పాల్గొనే మరి భాగ్యం కల్పించిన మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
నిదానంగా ఈ రోజు నుంచి 15 రోజుల పాటు నిరంతరం ఉంటుంది.
పద్మశాలి డైరెక్టర్ పురుషోత్తం గారు స్టేజ్లో కావాల్సింది కోరుతున్నాము.
మీ పేరమ్మా? భారతి గారికి రేషన్ డిస్ట్రిబ్యూషన్ సార్తో ఇవ్వడమైంది.
పేరు నాదేనా?
శ్యామల రాండమ్మా.
చూడే పిలుస్తా
ఉండు, పోనీ పోనీ.
పాత బ్యాగులు మనం ఉంటే ఈరోజు ప్రోగ్రామ్ సూపర్ 6 అదే సార్. మనం లేదు సూపర్ 6 మన చంద్రన్న కనుక బ్యాగులు ఉన్నాయి సార్. అది కూడా పట్టుకో.
నేను మహేష్ వెనక్కి రండి, ఆ పక్కలో ఉండండి.
Okay sir.
Prem గారు సార్.
దాన్ని మళ్ళా కుండి మంజం చేద్దాం.
చేయిస్తామండి.
పెద్దమ్మా, ఏం పేరమ్మా?
ఏం పేరు నీ పేరు? నాగమ్మ.
సారు.
Okay sir.